నమస్కారం అండి, నా పేరు గణేష్ బాబు. నేను మహికో కంపెనీలో సేల్స్ అండ్ మార్కెటింగ్ టీంలో వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు మనం Kammam జిల్లా కామేపల్లి మండలం పండితాపురం గ్రామంకి వచ్చామండి. ఈరోజు మనం హరీష్ సింగ్ గారి తోటకు వచ్చాము. ఈయన గత 4 సంవత్సరాలుగా Yashaswini సాగు చేస్తున్నారు. సో ఈయన మాటల్లో Yashaswini గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం హరీష్ సింగ్ గారు.
నమస్కారం అండి.
మీ మాటల్లో మేము Yashaswini గురించి కోరుకుంటున్నామండి.
Yashaswini మైకో అనేది బ్రాండ్ అండి. అది మనం చూస్తూనే ఉన్నాం, మనకు తెలిసిన కాడి నుంచి. మనం ఏ ఇత్తనం వేసుకున్నా కూడా ఇది ఏంటంటే కొద్దిగా నల్లికి, కొద్ది కాపుకి, కొద్ది తట్టుకునే రకం, దిగుబడి మంచిగా వస్తుంది. ఎకరాన్ని 20 క్వింటలు అయితే తగ్గదు. రంగు బాగుంటుంది, కలర్ బాగుంటుంది, మెయిన్ కాయ బాగుంటుంది, మార్కెట్లో రేట్ పడిద్ది. అందుకనే మనం దీనికి వేసుకుంటూ వస్తున్నాం.
అంటే కంపెనీ అంటే చాలా
చాలా ఉన్నాయి కానీ అన్నీ వేసుకోవాలి కదా. ఇది కూడా మన ఫస్ట్ నుంచి నమ్ముకున్న విత్తనం వేసుకుంటే వస్తున్నాం. వాళ్ళేదో చెప్పారు చెప్పారు కాదు, మన నచ్చింది మనం వేస్తున్నాం. మన రైతులం, రైతుకి తెలుస్తుంది అది ఏ విత్తనం మంచిది అనేది. ఎవరో చెప్తే తెలియదు కాదు కదా. కాబట్టి ఇది పర్వాలేదు, రైతు వేసుకోవచ్చు విత్తనాన్ని 100%.
ఓకే అండి, ధన్యవాదాలు.
Okay okay.
అదండి హరీష్ సింగ్ గారి తోటలో Yashaswini గురించి విషయాలు. సో మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Yashaswini.
Yashaswini.